అందరికీ నమస్తే, నేను మీ శ్రీనివాస్ గౌడ్, జర్నలిస్ట్, మన జుక్కల్. బిచ్కుందలో ఉన్న బండయప్ప స్వామి మఠం తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక వేలాది మంది భక్తులకు ఆశ్రమంగా నిలుస్తుంది. ఆధ్యాత్మిక కేంద్రం. ఈ మఠం అధిపతి సోమయ్యప్ప స్వామీజీ రాజకీయాలకు అతీతంగా అందరికీ ఆశీర్వాదం అందించే ఆధ్యాత్మిక వ్యక్తిగా ప్రజల్లో గుర్తింపు పొందారు. స్వామీజీపై చేసిన ఆరోపణలు జుక్కల్ నియోజకవర్గంలో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. జుక్కల్ మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే గారు Bichkunda సోమయ్యప్ప స్వామీజీపై చేసిన ఆరోపణలు తీవ్ర చర్చనీయాంశానికి దారితీశాయి. నిజమా అబద్ధమా? మరి ఈ ఎప్పుడు లేనిది ఈ ఆధ్యాత్మిక గురువులాగా భావించే ఈ స్వామీజీపై రాజకీయంగా ఒకేసారి దుమారం ఎందుకు చెలరేగింది? ఈ ఈ విషయాలు మాట్లాడేందుకు మరి నిన్న హనుమంత్ షిండే గారు చేసిన ఆరోపణలు అందరికీ అందరు చూశారు. నియోజకవర్గంలో సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. జుక్కల్ మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే గారు చేసిన ఆరోపణలపై సోమయ్యప్ప స్వామీజీ గారు ఇప్పటి వరకు స్పందించలేదు. ఒక్కసారి మనం ఫోన్లో స్వామీజీతో మాట్లాడి ఈ ఆరోపణలు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హలో,
స్వామీజీ గారు నమస్కారం.
నమస్కారం నమస్కారం.
స్వామీజీ గారు, ముఖ్యంగా మీరు ఎన్నో సంవత్సరాలుగా ఆధ్యాత్మిక సేవ చేస్తున్నారు, అందరికీ తెలుసు.
అవును అవును
మీ మఠం లక్షల లక్షల మంది భక్తులకు మీరు ఒక గురువుగా ఉన్నారు.
అవును అవును
తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఇలా అనేక రాష్ట్రాలుగా మీ అనేక రాష్ట్రాల్లో మీ భక్తులు ఉన్నారు. రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా అందరికీ మీరు ఆశీర్వాదం ఇస్తారు.
ఎస్
ఇలాంటి ఆధ్యాత్మిక గురువుపై
అవును
మా జుక్కల్ మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే గారు చేసిన ఆరోపణలను మీరు ఎలా స్పందిస్తారు సార్?
అవును దానికి ప్రజలే సమాధానం చెప్తారు. మనము అయినా అన్నటువంటి ఈడ పదే పదిహేను సంవత్సరాలు ఈ నుంచి అన్ని రాజకీయం నడిపించింది కదా, మఠంలో నుండే నడిపించింది కదా.
ఓకే స్వామి
ఆ రోజు జ్ఞాపకం రాలేదా?
చెప్పండి.
ఇది ఇది ఇప్పుడు చెప్పగాని నేను చెప్తాను, మీకు చెప్తాను, పిలుస్తాను అప్పుడు తత్తురు.
స్వామీజీ గారు, మరో విషయం ఏమిటంటే ఇది మఠం కాదు కాంగ్రెస్ భవన్ అని ఆయన ఆరోపించారు.
అవును,
దీనిపై మీరు ఏమంటారు?
దానికి ఇప్పుడు నేను సమాధానం చెప్తాను చెప్తా రెండు రోజుల్లో మీకు సమాధానం తప్పకుండా మీకు పిలుస్తా, మీరు అప్పుడు తీసుకుంటా తప్పకుండా పిలుస్తా.
ఓకే స్వామీజీ గారు, ఇంకొక మరో విషయం ఏమిటంటే మీరు అంటే రాజకీయ ఏదైనా రాజకీయ పార్టీకి మద్దతు ఇస్తున్నారా?
మీరు అందరూ వస్తారు, అందరూ నాకు సమానమే. కాంగ్రెస్ వస్తుంది, బీఆర్ బీఆర్ఎస్ వస్తుంది, బీజేపీ వస్తుంది, అందరు వచ్చిన వాళ్ళు అందరు వస్తారు, ఆశీర్వాదం తీసుకుంటారు. అప్ప నాకు ఆశీర్వాదం చేయని చేస్తాం. ఈడ ఈ పార్టీలకు అతీతంగా నడుస్తున్నటువంటిది ఇది. ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు, ఎవరు ఆశీర్వాదం తీసుకుంటే వాళ్ళకు ఉంటది.
స్వామీజీ గారు, చివరిగా మరో విషయం, స్వామీజీ గారు రాజకీయాలు చేయాలంటే స్వామీజీ బట్టలు తీసివేసి ఖద్దరు అంటే రాజకీయ బట్టలు వేసుకోవాలని హనుమంత్ షిండే గారు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. మీరు రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన ఏమైనా ఉందా?
చెప్తాను, ఇప్పుడు సమాధానం చెప్పాను నేను, మీకు ప్రెస్ మీట్ మీట్ అయి చెప్తాను, ఇప్పుడు వద్దు, నేను చెప్తానులే తప్పకుండా.
ఓకే.
ఓకే.
మరో విషయం ఏమిటంటే స్వామీజీ గారు, ఈ వివాదం వల్ల మీ భక్తుల్లో మూడు రాష్ట్రాల్లో మీ భక్తులు లక్షల మంది ఉన్నారు. ఈ హనుమంత్ షిండే గారు మీ మీపై చేసిన ఆరోపణల్లో అంటే మీ మీకు ఎవరైతే అభిమానిస్తారో మీ భక్తులు ఉన్నారో ఒక గందరగోళ పరిస్థితి ఏర్పడింది. వారికి మా స్టూడియో ద్వారా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
భక్తుల సమాధానం చెప్తాను, నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే స్వామీజీ, ధన్యవాదాలు.
నమస్కారం.
చూశారు కదా, స్వామీజీ మాటల్లోనే మీరు విన్నారు. స్వామీజీ దగ్గరికి అన్ని రాజకీయ పార్టీల వారు కూడా వస్తుంటారు, ఆశీర్వాదం తీసుకుంటారు. అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, లేతే గతంలో ఉన్న టీఆర్ఎస్, ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇక ఇతర వ్యాపారులు, ఏదైనా వ్యాపారస్తులు కావచ్చు, అనేక రైతులు, అనేక వర్గాల వారు కూడా తన వద్దకు వచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు. నేను అందరికీ ఆధ్యాత్మిక గురువునే, ఆధ్యాత్మిక బాటలోనే నడుస్తున్నాను. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన హనుమంత్ షిండే గారు కూడా నా వద్దకు వచ్చి ఆశీర్వాదం తీసుకున్నారు. అప్పుడు కూడా నేను తన అందరితో సన్నిహితంగానే ఉంటాను, రాజకీయాలకు దూరంగానే ఉంటాను అని స్వామీజీ గారు అంటే మాటల్లో అర్థమవుతుంది. విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కూడా పూర్తి వివరాలు వెల్లడిస్తాను, నాపై వచ్చిన ఆరోపణలు భక్తులే పూర్తి స్థాయిలో అర్థం చేసుకుంటారు, భక్తులే సమాధానం ఇస్తారు అని కూడా ఒకటి రెండు మాటలు స్వామీజీ గారు చెప్పారు. అంటే పూ పూర్తి వివరాలు ఎప్పుడు పెడతారో తెలియదు, విలేకరుల సమావేశం పెట్టి పూర్తి వివరాలు వెల్లడిస్తానని స్వామీజీ గారు చెబుతున్నారు. ఈ అంశంపై స్వామీజీ గారు చెప్పిన మాటలను మనం విన్నాం కదా. ఒక ఆధ్యాత్మిక గురువు, మరి ఇటు రాజకీయము ఇటు ఆధ్యాత్మికము రెండిటి మధ్యలో ఈ గత రెండు రోజులుగా జుక్కల్ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కూడా ఈ సోమయ్యప్ప స్వామీజీ అలాగే హనుమంత్ షిండే గారు చేసిన వ్యాఖ్యలే దుమారంగా వ్యాప్తి చెందుతున్నాయి. ఏ సోషల్ మీడియాలో చూసినా, ఏ వాట్సాప్ గ్రూపులో చూసినా కూడా ఈ హనుమంత్ షిండే గారు చేసిన విషయాలే మొత్తము వింటున్నారు ప్రజలు. స్వామీజీ గారు కూడా దీనిపై మనము నేరుగా మన జుక్కల్ స్టూడియో నుంచి ఫోన్ ద్వారా స్వామీజీ గారికి ఫోన్ చేయడం వల్ల వెంటనే స్పందించారు. నా రెండు మాటలు కూడా తను తన మాటల్లో మనకు వినిపించారు. ఏంటి అసలు వ్యాఖ్యలను కూడా తను వినిపించే ప్రయత్నం చేశారు. చూస్తూనే ఉండండి మన జుక్కల్, మన ఛానల్, మన వార్తలు, నిరంతరం ప్రజల పక్షం.
ఇక Bichkunda పట్టణం విషయానికి వస్తే బండయప్ప మఠం అంటే అందరికి కూడా భక్తి భావం, అందరికి కూడా గౌరవం. కానీ ఆ పీఠాధిపతి సోమయప్ప ఆ బండయప్ప మఠాన్ని గాంధీ భవన్ గా మార్చడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలన్నీ కూడా ఆ బండయప్ప మఠం నుంచి నడిపిస్తా ఉన్నారు.
నేను సోమయ్యప్ప గారికి ఒకటే తెలియజేస్తా ఉన్నాను, మీకు రాజకీయమే చేసేది ఉంటే ఆ భగవతి డ్రెస్ తీసి పక్కకు పెట్టి మాలాంటి తెల్ల బట్టలు వేసుకొని మీరు రాజకీయంలో రండి, అప్పుడు చూద్దాం. అంతేగాని గురువు రూపంలో, ఒక ధర్మ గురువు రూపంలో మీకు ఈ భావ్యం కాదు. మొన్న ఇరవై రెండు డిసెంబర్ నాడు అయ్యప్ప గుడిలో మహాపడి పూజ నడుస్తున్నప్పుడు సోమయ్యప్ప గారు ఆ కార్యక్రమానికి వస్తుంటే నా వెనకాల కూర్చొని ఒకరు అంటా ఉన్నారు, అదో సెకండ్ ఎమ్మెల్యే వస్తున్నాడు సోమయ్యప్ప అని. ఎంత సిగ్గుచేటు! ఒక ధర్మ గురువు స్థానంలో అటువంటి మాటలా మీరు పడాల్సింది. ఇది ఏమాత్రం భావ్యం కాదని సందర్భంగా గుర్తు చేస్తూ, పట్టణ ప్రజలకు కూడా ఇలాంటి వారి మాయ మోసపు మాటలకు బలి కావద్దు, దయచేసి అర్థం చేసుకోండి.